నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, మనకి ప్రతి నెల అమావాస్య అంటూ వస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు వచ్చే అమావాస్యకి చొల్లంగి అమావాస్య అని అంటూ ఉంటున్నారు. అసలు ప్రాముఖ్యత ఏంటంటారు?
చొల్లంగి అమావాస్యని మౌని అమావాస్య, ముని అమావాస్య అని కూడా అంటారు.
హ్మ్.
ఓకే. అయితే ప్రతి స- అంటే ప్రతి నెల వచ్చే అమావాస్యకి ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క ప్రత్యేకత. ఇంకా మనకి స్పెషల్ అమావాస్యలు లక్షణి అమావాస్య, సోమావతి అమావాస్య, మంగళవారం అమావాస్య వస్తే ఒక ప్రత్యేకత.
ఎస్. ఆ! అవును.
ఇట్లా చాలా చాలా ప్రత్యేకతలు సంతరించుకుని అమావాస్య ఉంటూ ఉంటుంది. పెద్దల అమావాస్య ఒకటి.
హ్మ్.
ఇవన్నిటికంటే ఇంపార్టెంట్ ఇప్పుడు వచ్చే ఈ అమావాస్య, శివరాత్రికి ముందు వచ్చే ఈ అమావాస్య ఏదైతే ఉందో దీన్ని చొల్లంగి లేదా మౌని అమావాస్య అంటారు.
ఓకే.
ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఈసారి కుంభమేళా జరుగుతుంది కదా.
హ్మ్.
సో కాబట్టి కుంభమేళాకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఒకవేళ వీలు కుదిరితే ఈ అమావాస్య రోజు అక్కడ ఉండేలాగా చూసుకుంటే, ఈ అమావాస్య రోజు చేసే నదీ స్నానాలు కానీ దానాలు కానీ, పెద్దలకి మనము ఇచ్చే దాన ధర్మాలు పెద్దల పేరు మీద ఇవన్నీ ఏవైతే ఇస్తామో అవన్నీ మనకి బ్లెస్సింగ్స్ అన్నమాట.
హుహు.
కాబట్టి ఈ అమావాస్యని చాలా చాలా స్పెషల్ అమావాస్యగా పరిగణిస్తారు. అయితే ఈ అమావాస్యల పేరులోనే ఉంది మౌని అమావాస్య అంటే ఎంత మౌనంగా ఉంటే అంత.
హ్మ్.
ఈ అమావాస్య మొదలుకొని చాలా మంది సాధకులు ఎవరైతే ఉంటారో, అంటే స్పిరిచువల్ లైన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ఏం చేస్తారంటే ఈ అమావాస్య మొదలుకొని మహాశివరాత్రి వరకు మౌనం పాటిస్తారనమాట.
హుహు. హ్మ్. ఆహా!
ఏమీ మాట్లాడరు, వాళ్ళు సాధనలోనే ఉంటారు.
ఓకే. ఆ!
కంప్లీట్గా ఎవరితో టచ్లో ఉండరు, ఏం లేదు. అంటే ఒక్కొక్కరికి కొంతమంది మౌనవ్రతం కంప్లీట్గా మాట్లాడరు. ఈ అయితే మామూలు మన జనారణ్యంలో ఇట్లా ఉన్నప్పుడు కుదరదు కదా మాట్లాడకుండా ఉండడం.
అవును.
సో అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా పుణ్యక్షేత్రాలకు కానీ సైలెన్స్ ప్లేస్లోకి, చాలా సీక్రెట్ ప్లేసెస్లోకి వెళ్ళిపోయి చాలా సాధన చేస్తూ ఉంటారు అనమాట. అంటే చాలా సైలెంట్గా సాధన చేస్తూ ఉంటారు. ఈ నెల రోజులు ఈ స్పిరిచువల్ ఎనర్జీస్ అంటాం కదా, ఆ ఎనర్జీస్ కూడా చాలా, అంటే ఈ అమావాస్య స్టార్ట్ అయ్యి శివరాత్రి వరకు ఉండే మన కాస్మిక్ ఎనర్జీస్ అంటాం.
హ్మ్.
ఈ ఎనర్జీస్ అన్నీ చాలా పవర్ఫుల్గా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
మనం చేసే ప్రతి ఒక్క పూజ, ప్రతి ఒక్క సాధన ఒకటికి వంద రెట్లు ఫలితాన్ని మనకి ఇస్తుంది.
ఓకే.
కాబట్టి కుంభమేళాలో ప్రత్యేకమైన రోజులు కూడా ఉన్నాయి. ఒకటి అమావాస్య రోజు అక్కడ ఉండేలాగా చూసుకోవాలి.
ఆ!
రెండోది మనకి వసంత పంచమి వస్తుంది, ఆ రోజు కూడా చాలా పవిత్రమైన రోజు.
హ్మ్.
కాబట్టి ఈ టూ డేస్ ఎవరైనా కుంభమేళా దగ్గర ఉండి, ఒకవేళ ఆల్రెడీ ఎవరైనా మనకి మన ప్రేక్షకులు ఎవరైనా అక్కడ ఉండుంటే గనక అమావాస్య రోజు అక్కడ ఉంటే గనక అమావాస్య రోజు పితృతర్పణాలు ఖచ్చితంగా ఇవ్వండి.
హ్మ్. అప్పటి వరకు ఉంటే మంచిది.
మీ యాన్సిస్టర్స్కి, మా తాత ముత్తాతలు గతించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మీరు ఒకవేళ ఎప్పుడైనా ఏమైనా చేయకపోతే, వాళ్ళకి ఏదైనా కార్యక్రమాలు చేయకపోతే గనక ఈ అమావాస్యకి అక్కడ ఉంటే ఖచ్చితంగా చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు వీలు పడిన వీలు ఉంటే గనక ఇప్పుడు ప్రయాణమై వెళ్ళి అక్కడ చేసుకోవచ్చు.
అయితే మ్యామ్, ఆ రోజు మన ఇంట్లో ఏమైనా చేసుకునే విధి విధానం అంటే ఏమైనా ఉందంటారా? దీపానికి సంబంధించినవి.
డెఫినెట్గా ఉంది. అదే అన్నాను కదా, ఎవరికైనా స్పిరిచువల్గా ఏదైనా మొదలు పెట్టాలి, సాధన మొదలు పెట్టాలి.
హ్మ్.
చాలామందికి ఉంటుంది కదా, నేను ఒక మంచి ట్రాక్లో వెళ్ళాలి, భగవంతుడి ధ్యానంలో ఉండాలి అనుకున్న వాళ్ళు ఆ రోజు మొదలు పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఆ రోజు నార్మల్గా ఇంట్లో ఏవైతే రెగ్యులర్గా పూజలు చేస్తూ ఉంటారో అవన్నిటితో పాటు శివాభిషేకం ఒకటి.
హ్మ్.
ఇంకా ప్రత్యేకించి ఈ అమావాస్య ఏమంటారంటే బ్లాకేజెస్ ఏవైతే ఉంటాయో మన జీవితంలో జరగని పనులు ఏవైనా ఉంటే అవి జరగడానికి గాను మనం చేసే పూజలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా ఫలిస్తాయన్నమాట. అయితే నాకు తెలిసిన బాగా వర్క్ అయిన ఒక చిన్న చిన్న నాకు తెలిసిన కొన్ని రెమెడీస్ నేను షేర్ చేస్తాను.
హ్మ్. చెప్పండి.
ఒకటి, చాలా మందికి పెళ్లి సంబంధాలు వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి, కుదరనే కుదరదు. ఎన్ని సంబంధాలు తీసుకొచ్చినా లాస్ట్ వరకు వచ్చి మళ్ళీ క్యాన్సిల్ అయిపోతూ ఉండడము, లేదా ఏజ్ అయిపోయి వాళ్ళకి పెళ్ళిళ్ళు కుదరకపోవడము, ఇట్లాంటివి ఉన్నప్పుడు వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా ఈ పిండి దీపం, ఒక పిండి తీసుకుని గోధుమ పిండి అందులో కాస్త బెల్లం బెల్లం నీళ్ళు కలిపేసి ఆ ఆ దీపాన్ని అందులో ఆవు నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి చక్కగా మీ భగవంతుడి దగ్గర ఆ దీపాలు రెండు దీపాలు పెట్టి మీ మనసులో ఉన్న కోరికను భగవంతుడికి చెప్తూ మీకు మంచి సంబంధం కుదరాలని చక్కగా భగవంతుడిని మొక్కుకోవడం, ఇది ఒకటి చేయడము.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
లలిత సహస్రనామం చదువుతూ కనుక ఈ దీపాన్ని వెలిగించినట్టయితే ఖచ్చితంగా మన కోరికలు తీరుతాయి.
ఓకే.
రెండోది, ఎవరికైతే పిల్లలు లేకుండా బాధపడే ఆడవాళ్ళు చాలా మందిని చూస్తున్నాం ఈ మధ్య, కపుల్స్ చాలా మందికి డిలేడ్ ప్రెగ్నెన్సీస్, ఒకవేళ ప్రెగ్నెన్సీస్ వచ్చిన మిస్క్యారేజెస్ అయిపోవడం, అట్లాంటి వాళ్ళు కూడా ఈరోజు ఖచ్చితంగా అమావాస్య, చొల్లంగి అమావాస్య రోజు పితృదేవతలకి ఏదైనా వాళ్ళ పేర్ల మీద దానాలు అవి చేసి మీరు శివాభిషేకం అవి చేయించుకుంటే గనక మనసులో ఉన్న కోరికను చెప్తూ అది కూడా ఆ బ్లాకేజెస్ కూడా రిమూవ్ అయిపోతాయి అన్నమాట.
అవును. ఇప్పుడు అవును. ఉండదు. హ్మ్.
సో ఇలాగా చాలా చేసుకోవచ్చు అమావాస్య రోజు. మామూలుగా రెగ్యులర్గా అమావాస్యకి మనం ఏం చేస్తాం, మన పితృదేవతలకి రెగ్యులర్గా ఆ రోజు మధ్యాహ్నం పూట కదా, మధ్యాహ్నం.
ఆ రోజు ప్రత్యేకత అంటారు అమావాస్యకి.
సో ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఎప్పుడు పితృదేవతలకి చేసినా మనం ఆఫ్టర్నూన్ టైంలో చేయాలి.
హ్మ్.
టైం కన్స్ట్రెయింట్స్ వల్ల కొంతమంది సాయంకాలం చేస్తారు, కొంతమంది ఉదయాన్నే చేస్తారు. కాబట్టి లెవెన్ ఓ క్లాక్ తర్వాత మీరు వాళ్ళ పేరు మీద వంటలు చేసినా, వాళ్ళకి ఏదైనా నైవేద్యాలు పెట్టాలనుకున్నా, వాళ్ళ పేరు మీద ఎవరినైనా పిలిచి భోజనం పెట్టాలనుకున్నా ఆఫ్టర్నూన్ టైంలో చేసుకోవాలన్నమాట.
మధ్యాహ్నం.
సో ఇలాగ మనం చిన్న చిన్న రెమెడీస్ చేస్తూ అవన్నిటికంటే ఇంపార్టెంట్గా నదీ స్నానాలు వీలైతే నదీ స్నానాలు చేయడము.
హ్మ్.
ఇంకా గుర్తుపెట్టుకోవాల్సింది, అందరికీ వీలైతే ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది.
అంత మంచిది.
అయితే మన వరల్డ్లో కొన్ని కంట్రీస్ ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రోజు కంప్లీట్ సైలెన్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంక్లూడింగ్ రీసెంట్గా కూడా మనం న్యూస్లో చదివాం, కంట్రీలో ఆ రోజు కంప్లీట్ సైలెన్స్ మెయింటైన్ చేస్తారు న్యూ ఇయర్స్కి.
హుహు.
వాళ్ళు ఏం చేస్తారంటే ఎవ్వరు ఏ ఇంట్లో మాట్లా మాట్లాడరు, లైట్స్ ఆన్ చేసుకోరు, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్స్ ఏవైతే ఉంటాయో కార్స్ కానీ అవి ఏవి రోడ్ మీదకి రావన్నమాట.
ఓకే. హుహు.
అవి ప్లస్ ఎయిర్పోర్ట్స్లో కూడా నో ఫ్లైట్స్ ఆ రోజు.
హుహు.
సో వాళ్ళు ఏంటంటే ఒక రకంగా ఆ రోజు అట్లా కామ్గా వాళ్ళ సైలెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సో ఈ మౌని అమావాస్య అన్నది వీలైనంత వరకు మనం ఎంత సైలెంట్గా మౌనంగా ఉంటూ దైవస్మరణ చేసుకుంటూ మనకి తోచినంత దాన ధర్మాలు పూజలు అవన్నీ చేసుకుంటూ నదీ స్నానాలు అండ్ చాలామందికి చీటికి మాటికి అబద్ధం ఆడే అలవాటు ఉంటుంది.
హ్మ్.
సో అబద్ధాలు ఆడకుండా ఈ రోజు ఎస్పెషల్లీ ఈ రోజు ఏం మంచి పని చేస్తే మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
ఈరోజు. ఓకే.
ఏదైనా చెడు కర్మలు చేస్తే అదే మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటుంది.
ఇంకా మనం ఏది చేస్తే అది రిటర్న్ మనకి.
ఏది చేస్తే అదే అనమాట. అంటే అందుకే నేను చెప్పాను కదా, ఎనర్జీస్ బాగుంటాయి మన నేచర్ పరంగా కానీ స్పిరిచువల్ ఎనర్జీస్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి మీరు మీ మేనిఫెస్టేషన్స్ అనొచ్చు, ఏవేవైతే అనుకుంటున్నారో అవన్నీ చేస్తూ సాయంత్రం మర్చిపోకుండా లక్ష్మీ అమ్మవారికి మాత్రం పూజ చేయండి.
హ్మ్.
లక్ష్మీ అమ్మవారికి అంటే అన్ మీకు మీకున్న బిజినెస్లో సమస్యలు కానీ, ఆర్థిక పరంగా సమస్యలు కానీ, మీ గోల్స్ అచీవ్ అవ్వట్లేదన్న సమస్యలు ఏది ఉన్నా ఖచ్చితంగా ఆ రోజు ఈవినింగ్ మంచిగా ఇంటి ఇంటి దగ్గర చక్కటి దీపాలు అవి పెట్టి లక్ష్మీ అమ్మవారికి ఎర్రటి ఆసనం ఏదైనా ఎర్రటి వస్త్రం కింద వేసుకొని దాని మీద కూర్చొని లక్ష్మీ అష్టోత్తరం కానీ మీకు ఏది వీలైతే అష్టోత్తరం చేస్తూ అమ్మవారికి మంచి పరమాన్నం కానీ ఏదైనా ప్రసాదంగా పెట్టి పూజ అయిపోయిన తర్వాత ఆ ప్రసాదం మీ ఇంటి అందరూ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ! చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
Welcome. నమస్తే మా.